Andhra Pradesh సంబంధించినటువంటి క్యాబినెట్ సమావేశం సుదీర్ఘంగా చర్చ జరిగింది. దాదాపు 2.5 గంటల పాటు మంత్రిమండలి సమావేశమైంది. అనేక కీలక అంశాలు చర్చకు వచ్చినటువంటి తెలుస్తుంది మనకి. ఏదైతే మరి రానున్నటువంటి రోజుల్లో మరి రాజధాని అంశం కానీ పోలవరం అని సంబంధించినటువంటి అనేక అంశాలు కూడా చర్చకు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఎన్నికల ముందు ముఖ్యమంత్రి నారా chandrababu naidu, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఇచ్చినటువంటి హామీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని ముందస్తుగా కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మంత్రిమండలిలో తీవ్రంగా చర్చ జరిగింది. దీనిపైన రద్దు చేస్తూ కూడా మంత్రిమండలి ఆమోద ముద్ర వేసినప్పటికీ కూడా మరి ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో అనేక అంశాలు కూడా చర్చకు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఏదైతే మరి రానున్నటువంటి రోజుల్లో అటు పోలవరం సంబంధించినటువంటి నిధులు సంబంధించినటువంటి ప్రక్రియ కానీ, అదేవిధంగా రాజధానికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి కేంద్రం నుంచి ఏ విధంగా తీసుకురావాలి, ఎన్నిటిపైన కూడా మంత్రిమండలి చర్చ జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. దాదాపు గంటన్నర పాటు కూడా ఆ కేంద్ర మంత్రి అమిత్ షాతో కూడా దాదాపు గంటన్నర పాటు కూడా ముఖ్యమంత్రితో చర్చల ముగిసింది. ఏదైతే ఢిల్లీలో అనేక అంశాలు చర్చ జరిగినాయి. రానున్నటువంటి రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు ఇప్పటికే చాలా పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో వీటిపైన కూడా అమిత్ షాతో చర్చ జరిగింది. రానున్నటువంటి రోజుల్లో గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి అనేక అంశాలు కూడా ఇప్పటికీ పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో వాటి అన్నిటిపైన కూడా అమిత్ షాతో చర్చ జరిగింది. ఆయన చాలా సానుకూలంగా ఆంధ్రప్రదేశ్ పైన మరి మాట్లాడినట్టు కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే ఈరోజు అమిత్ షాతో భేటీ ముగిసినటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో పాటు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, అదేవిధంగా కేంద్ర మంత్రి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా మరి ముఖ్యమంత్రితో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మరికొంతమంది ఇవాళ రేపు కూడా ఢిల్లీలో ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి తరచుగా కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. రానున్నటువంటి రోజుల్లో అనేక నిధులు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో chandrababu చాలా శరవేగంగా అడుగులు వేస్తున్నారు. రానున్నటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్కు మౌలిక వసతులు సంబంధించినటువంటి అనేక సంక్షేమ పథకాలకి నిధులు అవసరం. అదేవిధంగా రాజధాని డెవలప్మెంట్ విషయంలో కూడా కీలకంగా కేంద్రం మారినటువంటి నేపథ్యంలో కూడా వాటన్నిటినీ రాబట్టుకునే విధంగా కూడా chandrababu naidu అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనపడింది.
ఇప్పటికే ఓఆర్ఆర్కి సంబంధించినటువంటి అనేక నిధులు దాదాపు 18,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి అవసరం కానున్నటువంటి నేపథ్యంలో కూడా వీటన్నిటిపైన కూడా మరి కసరత్తు కొనసాగుతుంది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఓఆర్ఆర్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి రహదారులకు సంబంధించి కూడా మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన కూడా మరి శరవేగంగా నిధులు రాబట్టుకునే విధంగా అటు అప్పటికే నిన్న ఆ క్యాబినెట్లో భేటీ కొనసాగినటువంటి నేపథ్యంలో కూడా మంత్రులకు కూడా ఒక దశానిర్దేశాన్ని ఇచ్చారు. కొత్తగా అడుగుపెట్టినటువంటి మంత్రి శాఖలో అడుగుపెట్టినటువంటి మంత్రులు ఆ శాఖలకు సంబంధించినటువంటి అంశాలు పట్టు తీసుకొచ్చుకోవాలి. రానున్నటువంటి రోజుల్లో మరింత డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా మంత్రులు అడుగులు వేయాలంటూ కూడా chandrababu సూచించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రధానంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే మహిళలకి ఉచిత బస్సు ఇస్తామని chandrababu హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రానున్నటువంటి వచ్చే నెల 15 నుంచి కూడా ఉచిత బస్సు మహిళలకి అందుబాటులో తీసుకొస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో మహిళలకి ఉచిత బస్సు పథకం అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో అదే ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగుతున్నటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా ఆ ప్రజలకి నెరవేరుస్తూ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అనేక అంశాలు ఒక్కొక్కటిగా కూడా నెరవేరుస్తూ కూడా నారా chandrababu naidu అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అటు క్యాబినెట్ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అదేవిధంగా రైతు బీమా పథకానికి సంబంధించి ఆ ముగ్గురు కమిటీ వేశారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో అచ్చెన్నాయుడిని కూడా ఈ కమిటీలో స్థానం కల్పించారు. అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ రిజిస్టర్ సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు కూడా ఈ కమిటీలో అవకాశం కల్పించారు. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి అటు తెనాలి ఎమ్మెల్యే పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో నాదెండ్ల మనోహర్కి ఏదైతే ఈ కమిటీలో కూడా అవకాశం కల్పించారు. ముగ్గురు సంబంధించినటువంటి మంత్రి కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కూడా మరి రైతులకు బీమా అందించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. అయితే అనేక అంశాలు క్యాబినెట్లో చర్చకొచ్చాయి. రానున్నటువంటి రోజుల్లో సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి హామీ ఒక్కొక్కటిగా నెరవేర్చాలి. ఎక్కడ కూడా మరి అటు పెన్షన్స్ సంబంధించినటువంటి అంశం కానీ గత ప్రభుత్వంలో కేవలం 3,000 రూపాయలు అందించినటువంటి నేపథ్యంలో ఏదైతే మరి chandrababu సర్కారు ఏర్పడిన తర్వాత మరి పెండింగ్లో ఉన్నటువంటి 3,000 రూపాయలు, అదేవిధంగా ఆ నెలకు సంబంధించినటువంటి 4,000 ఒక్కసారిగా కూడా 7,000 రూపాయలు అటు వృద్ధులకి అందించినటువంటి ఘనత అటు chandrababu సర్కార్కే దక్కిందని చెప్పి, ఎందుకంటే ఇచ్చిన మాట ఖచ్చితంగా కట్టుబడి ఉంటారు. అదేవిధంగా అమ్మఒడికి సంబంధించినటువంటి అంశాలు అనేక వివాదంగా మారినటువంటి నేపథ్యంలో కూడా మరి ఏదైతే మరి ప్రతి ఇంటిలో ఇద్దరు ఉన్నా లేక ముగ్గురు ఉన్నా కూడా మరి అమ్మఒడి అటు విద్యా దీవెన పథకం కింద కూడా అందిస్తామని చెప్పి chandrababu naidu ముందస్తుగా కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో వాటికి కూడా చెక్ పడేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే వైసీపీ అనేక విమర్శలు అయితే చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక్క విద్యార్థికే మరి ఇస్తారు అని చెప్పి కూడా మరి జీవో రిలీజ్ చేసిందంటూ కూడా చేస్తున్నటువంటి ప్రచారానికి విద్యాశాఖ అధికారులు చెక్ పెట్టారు. ఏదైతే ఇప్పటి వరకు కూడా దానిపైన ఎలాంటి క్లారిటీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వలేదు. రానున్నటువంటి రోజులు క్యాబినెట్ ఆమోద ముద్ర వేసిన తర్వాత ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా విద్యాశాఖ అధికారులు ఇప్పటికే తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే 22 అసెంబ్లీ సమావేశాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది. అనేక కీలక అంశాలకు సంబంధించి కీలక ఏదైతే ఇప్పటి వరకు లేవనెత్తినటువంటి అంశాలు అటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, గతంలో chandrababu naidu ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన తర్వాత 5 ఫైల్స్ పైన సంతకాలు పెట్టినటువంటి నేపథ్యంలో వాటన్నిటికి కూడా ఆమోద ముద్ర వేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా శాసన మండలిలో కూడా మరి ఎక్కువగా వైసీపీకి మెజార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో శాసన సభలో ప్రవేశపెట్టినటువంటి అనేక బిల్లులకు సంబంధించి కూడా శాసన మండలిలో కూడా మరి ఆమోద ముద్ర వేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా శాసన మండలిలో చుక్కెదిరేటటువంటి అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. గతంలో అనేక ప్రభుత్వాల టీడీపీ హయాంలో కూడా ఇలాంటి ఘటనలు అయితే మరి పునరావృతమని మరి మరోసారి పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. శాసన మండలిలో ఏదైతే శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి బిల్లులు కానీ అటు కేంద్ర ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మంత్రి క్యాబినెట్కి సంబంధించినటువంటి అంశాలు ఆమోదముద్ర వేయాల్సినటువంటి నేపథ్యంలో శాసన మండలిలో కూడా మరి ఈ బిల్లు పాస్ అవ్వాల్సినటువంటి నేపథ్యంలో వాటికి కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఆ శాసన మండలిలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత శాసన మండలిలో రిజెక్ట్ అయినా కానీ మరోసారి శాసనసభలో బిల్లు పాస్ చేసి ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా ఇదే ప్రక్రియ వైసీపీలో కూడా కొనసాగినటువంటి సందర్భాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనా రాజధాని వ్యవహారంలో చాలా కీలకంగా chandrababu naidu అడుగులు వేస్తున్నారు. ఏదైతే మరి 22వ తారీఖు శాసనసభలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎంత మేరకు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానీ, ఖజానాకు సంబంధించినటువంటి అంశాలు ఎంత మేరకు ప్రభుత్వానికి నష్టం జరిగింది, అదేవిధంగా రాజధాని అంశాలకు సంబంధించి కానీ, పోలవరం ప్రాజెక్టు వ్యవహారం కానీ, అదేవిధంగా రుషికొండ వ్యవహారం కానీ, ఆ ప్రభుత్వం పెట్టినటువంటి ఆ ఖర్చు వ్యవహారంలో కూడా మరి ఒక శ్వేతపత్రం రూపంలో కూడా ఇప్పటికే ఒక ప్రొజెక్టర్ ద్వారా కూడా మరి మీడియా ద్వారా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఇప్పటికే ముఖ్యమంత్రి నారా chandrababu naidu వివరించినటువంటి నేపథ్యంలో శ్వేతపత్ర అంశాలపైన కూడా మరి అసెంబ్లీలో చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు 2019 నుంచి 2024 వరకు ఆ జగన్మోహన్ రెడ్డి సర్కారు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టింది, అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ఏ విధంగా ఇబ్బందులకరమైన పరిస్థితి వచ్చింది, ఈరోజు ఇంత ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఇంత ఎదుర్కోవాల్సి వచ్చింది, మరి వారి వైఫల్యాలను కూడా ఇప్పటికే అనేక అంశాలు అనేక చర్చల ద్వారా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎండగడుతున్నటువంటి నేపథ్యంలో ఎన్ని అంశాలు అసెంబ్లీలో చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ 11 మంది ఎమ్మెల్యేలు వైసీపీకి ఉన్నప్పటికీ కూడా మరి 22వ తారీఖు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం ప్రమాణ స్వీకారానికే పరిమితమయ్యాడు. ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలకు కానీ, అదేవిధంగా ప్రొటెం స్పీకర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ, అదేవిధంగా స్పీకర్ ఆ కుర్చీలో కూర్చోబెట్టేటువంటి ఆ సమయంలో కూడా ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా మరి అసెంబ్లీ సమావేశాలకు కూడా సమయం ఇవ్వనటువంటి పరిస్థితుల్లో అటు రాష్ట్ర ప్రజల నుంచి కూడా ఒక వ్యతిరేకత ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ప్రజా సమస్యలపై విపక్ష నేతగా అసెంబ్లీలో ఆయన గళం విప్పాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేవలం అధికారాన్ని గతంలో 151 సీటు కట్టబెట్టినటువంటి నేపథ్యంలో అధికారాన్నే స్వీకరించాడు. కానీ అదేవిధంగా విపక్ష నేతగా ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు అంటూ కూడా రాష్ట్ర ప్రజల నుంచి కూడా అనేక విమర్శలు అయితే వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా రానున్నటువంటి రోజుల్లో అటు పవన్ కళ్యాణ్ కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అటు పార్టీ క్యాడర్కి జనసేన కార్యాలయంలో మాట్లాడినటువంటి అనేక అంశాలు మనం చర్చలోకి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడా పొల్యూట్ అవ్వకుండా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడాలి. ఏదైతే మరి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఖచ్చితంగా సహకరించాలి. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాలకి కట్టుబడి ఉండాలి. లేదంటే మాత్రం అటు సొంత పార్టీ నేతలను కూడా ఉపేక్షించేది లేదంటూ కూడా పవన్ కళ్యాణ్ ఒక చురకలైతే అందించినటువంటి పరిస్థితి కనబడుతుంది. రానున్నటువంటి రోజుల్లో జనసేన పార్టీకి సంబంధించిన ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ కూడా తగిన ప్రాధాన్యత ఉంది. నామినేటెడ్ పోస్టుల్లో కూడా వారికి తగిన ప్రాధాన్యత లభిస్తుందంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి జనసేనకు సంబంధించి కూడా ఒక కీలకంగా నామినేటెడ్ పోస్టులు కూడా కీలకంగా వ్యవహరిస్తున్నాడు ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఎవరైతే కష్టపడ్డారో అటు మహిళలు కానీ, అదేవిధంగా ఇన్ఛార్జీలకి చాలామందికి కూడా సీట్లు అవకాశం లేనప్పటికీ కూడా వారందరికీ కూడా అవకాశం కల్పించే విధంగా ఆ పార్టీ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి ఏ విధంగా సహకరించారు, జనసేన పార్టీ ఒక కమిటీ అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ కమిటీ ద్వారాగా నామినేటెడ్ పోస్టులు ఫిల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు పిహెచ్సి చైర్మన్గా నాదెండ్ల మనోహర్ వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పోస్టులో నాగేంద్ర బాబు వచ్చేటువంటి అవకాశం ఉంది. అటు పార్టీ పగ్గాలను పూర్తిగా కూడా మరి నాగేంద్ర బాబుకి ఈ అవకాశాలు కనిపించేటువంటి అవకాశం ఉంది. పార్టీ బలోపేతానికి చేసేందుకు విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలాంటి పోస్టులు, ఎలాంటి నామినేటెడ్ పోస్టులు కూడా తీసుకోకుండా అటు పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా నాగేంద్ర బాబు రానున్నటువంటి రోజుల్లో అడుగులు వేస్తున్నాడని చెప్పి కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా క్యాబినెట్లో అనేక అంశాలు చర్చకు వచ్చినటువంటి నేపథ్యంలో వీటన్ని అంశాలు 22 అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి ఈరోజు chandrababu naidu ఢిల్లీ పర్యటన ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు జరిగినటువంటి అనేక అంశాలను పూర్తి స్థాయిలో అటు కేంద్ర అగ్రనేతల ద్వారా కూడా మరి రానున్నటువంటి రోజుల్లో అటు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి నిధులు కూడా మరి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది.